కావాలో చూద్దారండి. 3 పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా, కొత్తిమీర. ఈ మటన్ కూరలోకి మనం మసాలా తయారు చేసుకున్నాం. మసాలాలో ఈ పేస్ట్లో ఏమేమి ఉన్నాయంటే కొబ్బరి, అల్లం, చిన్నుల్లిపాయ, ధనియాలు. ధనియాలు కొంచెం వేయించి తీసుకుంటే ఇలా కొంచెం కలర్ మారుతుంది, బాగా గ్రేవీ వస్తుంది కూడా. ఈ 4 కలిపి నేను మసాలా ప్రిపేర్ చేశాను. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఇప్పుడు ఆయిల్ వేద్దాం. ఆయిల్ వేయండి. ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కింది. సారీ, ఇందాక నేను పోపు గింజలు చెప్పలేదు. పోపు గింజలు కూడా వేసుకోండి, స్మెల్ బాగా వస్తుంది. ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయ, వీటిని బాగా దోరగా వేయించండి. దోరగా వేగాయండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర కూడా వేగాక టమాటా, సాల్టు, కొంచెం పసుపు. టమాటాల్లో పచ్చివాసన ఉంటే పోవటానికి కొంచెం వేసుకుందాం. కొంచెం మటన్ వేసిన తర్వాత లాస్ట్లో వేసుకుందాం. ఇవన్నీ వేసి బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇవన్నీ బాగా మగ్గినాయి, మటన్ వేద్దాం. ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టేసుకొని బాగా 10 నిమిషాలు మగ్గనిద్దాం. 10 నిమిషాల తర్వాత మటన్ ఎలా ఉందో చూద్దాం. బాగా మగ్గింది. ఇప్పుడు ఉప్పు, కారం అవన్నీ వేసుకుందాం. కారం 2 స్పూన్లు, ఒక అర స్పూను పసుపు.
స్పూన్ ఇంతకుముందు కూడా కాస్త వేసాను కదా, మళ్ళీ ఎక్కువైందంటే ఇబ్బంది. మనం తర్వాత చూసుకొని ఉప్పు మళ్ళీ సరిపోయినంత వేసుకోవచ్చు. కారం తినలేడు, అందుకే కొంచెమే వేసుకున్నాను. మీరు కనుక కారం ఎక్కువ తీసుకునే పని అయితే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి, సరిపోతుంది. సారీ, నేను ఫస్ట్లో మటన్ ఎంతో చెప్పలేదు. మటన్ వచ్చేసి అరకిలో. బాగా కలిపేశాక మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. అప్పుడు ఈ ఉప్పు కారం అన్నీ ముక్కలకు బాగా పడతాయి. తర్వాత నీళ్లు పోద్దాం. 5 నిమిషాల తర్వాత చూద్దాం. చూసారా, బాగా గ్రేవీ వచ్చింది. ఇప్పుడు నీళ్ళు పోద్దాం. ఇట్లాంటి ఒక చెంబుతో పోస్తే సరిపోతాయి. మనకి చారులాగా అనుకున్నాం కదా, కూర కాబట్టి కొంచెం చారు ఉంటుంది. ఆ చెంబుతో పోసుకుంటే సరిపోతాయి అన్నమాట. కొంచెం ఉడికేలోపు సరిపోతాయి. ముక్కలు మూత పెట్టేసుకొని ఆ నీళ్ళు కొంచెం ఇనికిపోయిందా ఉడకబెట్టుకుందాం. నీళ్ళు పోసి 10 నిమిషాలు అయింది. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం. బాగా ఉడికింది. ఇప్పుడు మిగిలిన మసాలా పొడి ఉంది కదా, అది వేసేద్దాం. కొంచెం గరం మసాలా, కొంచెం అంటే కొంచెమేనండి. కాసేపు ఒక 5 నిమిషాల పాటు ఆ మసాలా ఉడకనిచ్చి ఆపేసుకోవటం. ఇంకా మసాలా వేసిన 5 నిమిషాల తర్వాత గ్రేవీలాగా బాగా వచ్చింది చారు కూడా. చారులో నుంచి దోశలు, చపాతీలు, సంగటి, రైసు ఏదైనా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you friends.